హాయ్ ఫ్రెండ్స్, మా చిన్న కొడుకుని అయితే బెదిరించాను, అలిగి ఉన్నాడు.
ఇప్పుడు నేను వీడిని బతిమలాడడానికి ట్రై చేస్తా, ఓకే?
లేవే, తప్పైంది, తప్పైందిరా, ఇంకోసారి బెదిరియా. ప్లీజ్, ప్లీజ్ రా, ప్లీజ్ మాట్లాడరా. అరే విక్కీ, ప్లీజ్ రా, ప్లీజ్, ప్లీజ్, తప్పైంది, తప్పైంది. ఆవో, మన వీడియో, మమ్మీ వీడియో ఇస్తుంది మరి మొత్తం యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో పెడితే మొత్తం ఫుల్ వైరల్ అయిపోతుంది. నీ ఇజ్జత్ మానం మొత్తం పోతుంది చెప్తున్నా. అన్ని మొత్తం సోషల్ మీడియాలో, ఆన్లైన్ అయితే మొత్తం పోతుంది. సరేనా? మాట్లాడు. తప్పైంది, ఇంకోసారి బెదిరియా, సరేనా? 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 అరే ప్లీజ్ రా, దండం పెడతారా, కాలు మొక్కుతా, ప్లీజ్. తప్పైంది, తప్పైంది. ప్లీజ్ అమ్మా, ప్లీజ్ మాట్లాడే, ప్లీజ్ ప్లీజ్ మాట్లాడమ్మా, ప్లీజ్, ప్లీజ్ ప్లీజ్ మాట్లాడు. ఇంకోసారి బెదిరియా, ఇంకోసారి బెదిరియా, ప్లీజ్ రా, please, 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 please అమ్మా, ప్లీజ్, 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 ప్లీజ్. ఏ అయ్యో, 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 ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్. నీకు పొద్దున కుర్కురే కొనుక్కొత్తా. ఈ అలుగుడు పోవాలంటే ఒకటే ఉపాయం, ట్రాక్టర్ పెట్టిందంటే ఓకే అంటాడు ఇప్పుడు. విక్కీ, నీకు కాకర పెట్టినా? కాకర పెట్టినా? సరేనా? చూస్తా ట్రాక్టర్? కూర్చుంటావా? చూడండి ఫ్రెండ్స్, ఇంతసేపు బతిలాడి నా కాలు మొక్కుతా దండం పెడతా అన్న, అట్లనే అలిగిండు తప్ప మంకైతే పోలే. ఎప్పుడైతే ట్రాక్టర్ పెట్టిస్తానో మొత్తం ఉన్నదంతా యాక్టింగ్ అంతా పోయిందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఇటువంటి పిల్లలు ఉన్నారా? అయితే ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూసి కామెంట్లు అయితే తెలియజేయండి.